దర్శకధీరుడు ss rajamouli దర్శకత్వం వహించిన త్రిబుల్ ఆర్ సినిమా ప్రతిష్టాత్మక అవార్డు రేస్ లో నిలిచింది. తొంభై ఐదవ ఆస్కార్ అవార్డు నామినేషన్ లో నిలిచిన సినిమాల జాబితాని మంగళవారం ప్రకటించారు. ఈ జాబితాలో త్రిబుల్ ఆర్ సినిమా నుంచి నాటు నాటు సాంగ్ పాట ఉత్తమ ఒరిజినల్ సాంగ్ గా నామినేట్ అయింది. ఇటీవల కాలిఫోర్నియా వేదికగా జరిగిన గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ లో త్రిబుల్ ఆర్ మూవీలో నాటు నాటు పాటకి best original song కేటగిరీలో అవార్డు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. గోల్డెన్ గ్లోబ్ అవార్డు ఒకటే కాదు, రెండు రోజుల క్రితం జపాన్ అరవై నాలుగవ అకాడమీ అవార్డ్స్ లో అవుట్ స్టాండింగ్ ఫారెన్ ఫిల్మ్స్ కేటగిరీలోనూ అవార్డుని త్రిబుల్ ఆర్ దక్కించుకుంది. Avatar two, Top Gun Maverick లాంటి భారీ చిత్రాల్ని వెనక్కి నెట్టి మరీ triple R movie outstanding foreign film కేటగిరీలో అవార్డుని దక్కించుకోవడం విశేషం. ఆస్కర్ నామినేషన్ రేస్ లో భారత్ కి చెందిన మొత్తం పది సినిమాలు నిలిచాయి. రిషబ్ శెట్టి నటించిన కాంతార సినిమా ఉత్తమ నటుడు కేటగిరీలో ఆస్కర్ నామినేషన్ రేస్ లో నిలిచిన నిరాశ ఎదురైంది. ఆస్కర్ అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం మార్చ్ పన్నెండున లాస్ ఏంజల్స్ లోని డాల్బీ థియేటర్ లో జరగనుంది. ఆస్కర్ నామినేషన్ రేస్ లో నిలిచిన భారత్ సినిమాలు triple R, Kantara, Rocketry, Chalo show, Gangubai Kathiawadi, Vikrant Rona, the Nambi effect, me Vasanth Rao, Tujhe Shaadi Kahi high, Iravin Nizhal.